నగరంలోని కె.కాలనీ MCH School 1998-99 టెన్త్ బ్యాచ్ పూర్వ విద్యార్థుల రజతోత్సవ సమ్మేళనం ఘనంగా జరిగింది. ఆత్మీయ కలయికలో బాల్యమిత్రులంతా పాత జ్ఞాపకాలను నెమరవేసుకుంటూ సంతోషంగా గడిపారు. విద్యాబుద్ధులు నేర్పించిన గురువులను ఘనంగా సత్కరించి గురుభక్తిని చాటారు. తాము ఇంత స్థాయిలోకి రావడానికి పునాది వేసిన గురువుల సేవలను తామెప్పుడూ మరిచిపోలేమని పూర్వ విద్యార్థులు తెలిపారు.
బాల్యం ఓ మధురానుభూతి. జీవితంలో ఆ రోజులను గుర్తు చేసుకున్న ప్రతిసారి ఏదో తెలియని అనుభూతి. బాల్యమిత్రులు ఎక్కడ కనిపించినా సరికొత్త అనుభూతే. ఎన్నో ఊసులు, మరెన్నో జ్ఞాపకాలు మెదులుతాయి. ఏరా, ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు, ఎక్కడున్నావు, ఇలా కుశల ప్రశ్నలతో పాటు పాఠశాలలో రోజులన్నీ ఓసారిగా గుర్తుకొచ్చేస్తాయి. పూర్వ విద్యార్థులంతా ఒకచోట కలిస్తే ఆ సందడి ఇక చెప్పనవసరం లేదు. ఎప్పుడో చిన్నప్పుడు బడిగంట కొడితే పరుగు పరుగున తరగతి గదుల్లోకి వెళ్లే రోజులు ఎలా మర్చిపోగలం? మాస్టర్లు, టీచరమ్మలు వేసిన మొట్టికాయలు, అరచేతులపై సుర్రుమనిపించిన చింతరివ్వలు ఇప్పుడు జ్ఞాపకం వస్తుంటే భలే ఉంటుంది. బడి ఎగ్గొట్టి చేసిన రాచకార్యాలు, ఆ రోజుల్లోనే లవ్ ట్రాకులు, బడి బయట అమ్మే చిరుతిండ్లు, కాకి ఎంగిళ్ళు, ఇలా బాల్యం గురించి చెప్పుకుంటే మళ్ళీ బడికెళ్ళిపోవాలనిపిస్తుంది. అలాంటిది స్కూల్ ఫ్రెండ్స్ ఒక చోట కలిస్తే ఎలా ఉంటుంది, ఇంకెలా ఉంటుంది, ఓ పండుగలానే ఉంటుంది. కె.కాలనీ MCH School 1998-99 టెన్త్ బ్యాచ్ పూర్వ విద్యార్థులు 25 ఏళ్ల తరువాత రజతోత్సవ సమ్మేళనంలో కలిశారు. ఎప్పుడో నిక్కర్లు వేసుకున్న వయసులో ఉన్న వాళ్ళంతా ఈరోజు ఉన్నత స్థానాల్లో ఉండి ఆనాటి మిత్రులను కలుసుకున్న ఈ క్షణాలు మధురానుభూతిని మిగిల్చాయి. ఆర్ఎన్బి సమీపంలోని లలితా డిలైట్లో పూర్వ విద్యార్థుల పూర్వ సమ్మేళనం ఘనంగా జరిగింది. పాత జ్ఞాపకాలను బాల్యమిత్రులంతా నెమరు వేసుకుని ఆనందంగా గడిపారు. ప్రస్తుతం ఎవరెవరు ఏ ఏ వృత్తుల్లో ఉన్నారో కుటుంబాల సమాచారాన్ని పంచుకున్నారు. ఆటపాటలతో సందడి చేశారు. విద్యాబుద్ధులు నేర్పించిన గురువులను ఘనంగా సత్కరించి జ్ఞాపికలు అందజేశారు. KSK Sastry, AVI Kalyani, BLV Ratnam, D Sharada, K Mary Jones, Shyamala Gauri, P Appalaramu, P కరుణమ్మలను సన్మానించి గురుభక్తిని చాటుకున్నారు. గడిచిన కాలంలో మృతి చెందిన పూర్వ విద్యార్థులు, ఉపాధ్యాయులకు పూర్వ విద్యార్థుల సమ్మేళనంలో కాసేపు మౌనం పాటించి నివాళులర్పించారు.
తాము విద్యాబుద్ధులు నేర్పించిన విద్యార్థులు ఉన్నత స్థానాల్లో ఉన్నారంటే అంతకంటే తమకు సంతృప్తి మరొకటి ఉండదని గురువులు అన్నారు. సమాజం మనది అనే విశాల భావంలో అందరూ ఉండాలని చెప్పారు. 25 ఏళ్ల తరువాత కూడా కృతజ్ఞతాభావంతో తమను ఆహ్వానించి సత్కరించడం ఎంతో సంతోషాన్నిచ్చిందని చెప్పారు. తాము చిన్న వయసులో వేసిన పునాది విద్యార్థుల్ని ఈ స్థాయిలో నిలబెట్టడం ఎంతో గర్వకారణంగా ఉందని చెప్పారు.
విద్యార్థులందరికీ శుభాశీస్సులు. 1998-99 కె.కాలనీ బ్యాచ్ వాళ్ళు ఈరోజు మాకు పూర్వ విద్యార్థుల మీటింగ్ పెట్టి చాలా చక్కగా వాళ్ళు మమ్మల్ని సన్మానించారు. అంతకన్నా గొప్ప విశేషం ఏమిటంటే వాళ్ళందరూ the seed of achievement lies in human mind at very early stage అన్నది they proved themselves and all they become some engineers, lawyers, doctors, teachers and some of them are political leaders also. We are very, very happy and we are over enjoyed with the development of our students. May God bless them and may God speed them in every efforts. We wish you all the best to my dear students.
98-99 batch విద్యార్థులందరూ ఆనాడు చిన్నపిల్లలుగా ఉండి ఈనాడు అభివృద్ధిలోకి వచ్చి ఎంతో ఉన్నత స్థితిలో ఉన్నారు. వాళ్ళందరికీ కూడా వాళ్ళ పిల్లల్ని కూడా అదే స్థితిలో పైకి తీసుకురావాలని కోరుకుంటూ వాళ్ళకి నా ఆశీస్సులను అందజేస్తూ.
98-99 బ్యాచ్ నిజంగా ఆణిముత్యాలు, ఆణిముత్యాలు లాంటి పిల్లలు ఇంతమందిని చూడడం అన్నది నిజంగా ఉపాధ్యాయులుగా మేము ఏనాడో చేసుకున్నటువంటి పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాం. ఆణిముత్యాలు లాంటి ఇంతమంది పిల్లలు మాకు అండగా ఉన్నందుకు నిజంగా మేము గర్విస్తున్నాం. వీళ్ళ కలయిక అపూర్వంగా ఎలా ప్రతి సంవత్సరం ఒక 100 ఏళ్ల పాటు కొనసాగాలని, దీర్ఘాయుష్మంతులుగా వాళ్ళ జీవితంలో వాళ్ళు వాళ్ళ కుటుంబం పిల్లలందరూ చక్కటి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ధనకనక వస్తు వాహనాలతో విరజిల్లాలని, చక్కటి ఆణిముత్యాల ఎదగాలని, వాళ్ళ పిల్లల్ని కూడా ఎంతో భవిష్యత్తు తీర్చిదిద్దాలని ఆ భగవంతుడిని సదా ప్రార్థిస్తూ.
ఈరోజు ఇంత చక్కటి అవకాశాన్ని ఇచ్చినందుకు మీకు చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఆ రోజుల్లో సుమతి శతకాలు, వేమన పద్యాలు, నీతి కథలు, ఎందుకంటే మేము ఎలిమెంటరీ స్కూల్స్, ఇప్పుడు వీళ్ళందరూ కూడా హై స్కూల్స్ వాళ్ళు కనుక వాళ్ళందరూ చెప్పింది వేరైతే మేము పునాది వేసాం మీకు అందరికీ కూడా.
మీరందరూ కూడా ఏడుస్తూ అమ్మ దగ్గర నుంచి మాకు అప్పచెప్పేవారు. అప్పచెప్తే మేము లాలించి బుజ్జగించి మంచి కథలు చెప్పి పాటలు నేర్పించి పిల్లల్ని ఎంతో వృద్ధిలోకి తీసుకొచ్చాము.
బుడిబుడి అడుగులు వేసుకుని వచ్చేవారు. మీ పేరెంట్స్ మిమ్మల్ని ఆ గేట్ దగ్గర వదిలేసేవారు. మీరు చాలా లోపలికి వెళ్ళాలా, స్కూల్లోకి వెళ్ళాలా, బయటకు వెళ్ళిపోవాలా అమ్మతోననే భావం ఉండేవారు. అలాంటి వాళ్ళందరినీ కూడా మేము చేరదీసేవాళ్ళం. మరి ముఖ్యంగా అక్కడ సీటు, నేను గర్వంగా చెప్పేది ఏంటంటే చాలా స్కూల్స్లో నేను పనిచేశాను. అయితే కే కాలనీ స్కూల్లో ఉన్న పిల్లల నీట్నెస్ మరి నేను ఎక్కడా చూడలేదు. అది మాత్రమే నేను చాలా ఎప్పుడూ చెప్తాను.
K colony MCH school 10th batch విద్యార్థులమంతా ఓ చోట చేరడం గొప్ప ఆనందాన్ని ఇచ్చిందని పూర్వ విద్యార్థులు అన్నారు. reunionలో తమకు విద్యాబుద్ధులు నేర్పించిన గురువులను సత్కరించడం మరింత ఆనందంగా ఉందని అన్నారు. ఆ రోజుల్లో వారు వేసిన పునాదే తమ జీవితాలకు మార్గదర్శకంగా మారిందని చెప్పారు. ఆర్థికంగా బలహీనంగా ఉన్న తమ బాల్యమిత్రులను అప్లిఫ్ట్ చేసేందుకు ఈ కార్యక్రమం వేదికగా చేసుకున్నామని చెప్పారు. ఉన్నత స్థానాల్లో ఉన్న కొందరు వారికి సాయం చేసేందుకు ముందుకొస్తారని తెలిపారు.
నా పేరు Jajula Appalaraju. We are students of MCH School K Colony, 1998-99 batch. We are very happy to meet after 25 years. 25 సంవత్సరాల తర్వాత మేము ఇలా కలుస్తామని మేము ఎప్పుడూ అనుకోలేదు. ఇది ఎప్పుడో జరగాల్సిన కలయిక కొంచెం లేట్ అయినా చాలా గ్రాండ్గా జరిగింది. ఈరోజు మేము మా ఫ్రెండ్స్ని కలుసుకున్నాము. దానికంటే ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మా స్కూల్ని గుర్తు తెచ్చుకున్నాము, మా టీచర్ని కూడా కలుసుకున్నాము. మా టీచర్ని చూస్తుంటే మాకు తెలియని అనుభూతి, ఇంగ్లీష్లో నోస్టాలజీ అంటారు. పాత గుర్తులన్నీ, పాత జ్ఞాపకాలన్నీ వచ్చాయి మాకు. చాలా ఆనందంగా ఉంది. అందరి ముఖాల్లో చాలా వెలుగు చూస్తున్నాం, ఏదో తెలియని ఆనందం. అయ్యో నేను ఈ వీళ్ళని కలిశాను, వాళ్ళని కలిశాను, ఫ్రెండ్స్, పాత ఫ్రెండ్స్ అని చాలా హ్యాపీ.
ఈ 98-99 బ్యాచ్ MCH K colony school మేము. సో 26 సంవత్సరాల తర్వాత మీ కార్యక్రమాన్ని చేపట్టాము. సో దీన్ని యాక్సెప్ట్ చేస్తూ మా ఉపాధ్యాయులందరూ మమ్మల్ని ఇక్కడికి విచ్చేసి మేము ఎనమండుగురు ఉపాధ్యాయులు మేము ఇక్కడికి రిక్వెస్ట్ చేశాము. సో అందులో అందరూ వచ్చారు. సో అందరూ వచ్చి మాకు ఆశీర్వదించి మాకు కొన్ని మంచి మాటలు చెప్పి మమ్మల్ని ఉత్సాహపరిచారు. అట్ the same time ఇందులో స్పెషల్గా చెప్పాలంటే ప్రతి ఒక్కరు కూడా భాగస్వామ్యం అయ్యారు ఈ రీయూనియన్కి. అందులో ఎస్పెషల్గా చెప్పాలంటే కొంతమంది వేరే రాష్ట్రాల నుంచి కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ పేర్లు నేను ఇమీడియట్గా ప్రస్తావించలేను, కానీ వేరే రాష్ట్రాల నుంచి, కోరాపుట్ నుంచి, హైదరాబాద్ నుంచి, వేరే వేరే జిల్లాల నుంచి కూడా వచ్చి ఈ రీయూనియన్ని సక్సెస్ చేయడానికి అందరూ సహకారం చేస్తున్నారు.
నా పేరు శిరీష. 98-99 MCH school K కాలనీలో 10th class చదువుకున్న మేము పూర్వ విద్యార్థులం అందరం కూడా ఈరోజు ఇక్కడ కలుసుకొని 25 సంవత్సరాల తర్వాత ఒక ఆత్మీయ సమ్మేళనాన్ని మేము ఏర్పరచుకున్నాం. ఈ కార్యక్రమానికి ఆల్మోస్ట్ ఒక 85 మంది గ్యాదర్ అయ్యాం. teachers ఒక 8 మంది వచ్చారు. ఇలా ఈ విధంగా మేము అందరం కలుసుకున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ విధంగా అరేంజ్మెంట్స్ మళ్ళీ మళ్ళీ కూడా మేము చేసుకోగలగాలి, ఒకరినొకరు కలుసుకోగలగాలి, కష్ట సుఖాలు పంచుకోగలగాలని నేను కోరుకుంటున్నాను. వచ్చిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. ఇదే విధంగా మనం ప్రతి సంవత్సరం కూడా చేసుకోగలిగితే బాగుంటుందని ఒక చిన్న ఆశ. మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చిన teachers అందరికీ కూడా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను.
ఈ గ్యాదర్ కార్యక్రమం కృషి చేసిన రవి, అప్పలరాజు, అంజీ, శిరీష గారికి అండ్ అదర్ థింగ్స్ అందరికీ చాలా చాలా thanks. అంటే మినిమం 20 ఇయర్స్ తర్వాత అందరం కలుసుకుంటాం, they so happy. అంటే మెమొరబుల్, మళ్ళీ అలాగే రిమైన్ అవుతున్నాయి నాకు. చాలా great, thank you.
K colony MCH school 10th పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఆహ్లాదకర వాతావరణంలో సాగింది. ఆప్యాయపు పలకరింపులు, అలనాటి జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ పండుగ వాతావరణంలో reunion celebrations నిర్వహించారు.